సీజన్తో పనిలేదు. సాయంత్రం అయిందంటే దోమలు దండయాత్ర మొదలు పెడతాయి. అవి మనల్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వవు. చెవుల దగ్గర జివ్వుమంటూ కుడుతూ రక్తం తాగేస్తుంటాయి. దోమల బెడతతో కొంతమంది మస్కిటో కాయిల్స్, లోషన్లు వాడుతుంటారు. వాసన రాకుండా ఉండేందుకు మార్కెట్లో కొన్ని రసాయన ఉత్పత్తులు కూడా వచ్చాయి. వీటి వాసన ఇబ్బంది పెట్టదు. కానీ కెమికల్ ఆధారిత ఉత్పత్తులు ఏవైనా సరే ఎప్పుడో ఒకప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కలిగించక మానదు. అందుకే రసాయనాలను ఉపయోగించాల్సిన అవసరం లేకుండా మన వంటగదిలో లభించే పదార్థాలను ఉపయోగించి దోమలను తరిమికొట్టవచ్చు. మీరు కూడా ఈ దోమల బెడద నుండి బయటపడాలనుకుంటున్నారా? దీనికి ఇంట్లో కొన్ని వస్తువులు సరిపోతాయి. దీనికి పెద్దగా ఖర్చు కూడా ఉండదు. సాధారణంగా ప్రతి ఒక్కరి వంటింట్లో ఉల్లిపాయలను తప్పక ఉపయోగిస్తారు. కానీ ఉల్లిపాయలు దోమలను తరిమికొట్టడానికి ఉపయోగపడతాయని తెలిస్తే మీరు నమ్ముతారా? అవును, మీరు ఉల్లిపాయలతో దోమలను సులభంగా తరిమికొట్టవచ్చు. ఉల్లిపాయలలో సల్ఫర్ అనే సమ్మేళనం ఉంటుంది. దీని వాసన దోమలకు నచ్చదు. ఉప్పు ఈ సల్ఫర్ సమ్మేళనాలు వాసనను పెంచడానికి, వాటిని గాలిలో చెదరగొట్టడానికి సహాయపడుతుంది. దీని కారణంగా దోమలు ఆ ప్రదేశానికి రావు. వాటికి ఈ వాసన నచ్చదు. దోమల వల్ల రాత్రిపూట నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ హోమ్ రెమెడీ ట్రై చేయండి. ఇందుకోసం మీరు మీ వంటింట్లో ఉండే ఉల్లిపాయతో దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని మీ బెడ్రూమ్, పిల్లల రూమ్, హాల్, వంటగదిలో ఉంచుకోవచ్చు. ఉల్లిపాయ దీపం తయారు చేయడానికి కావాల్సిన అవసరమైన పదార్థాలు: ఒక పెద్ద ఉల్లిపాయ, 2 నుండి 3 కర్పూరం ముక్కలు, కొన్ని నల్ల మిరియాలు, ఆవ నూనె, కాటన్ విక్ తీసుకోవాలి. ఉల్లిపాయ పైభాగాన్ని కత్తిరించండి. ఉల్లిపాయను దీపమాకారంలో కత్తిరించుకోవాలి. ఇలా తయారైన ఉల్లిపాయ దీపంలో కర్పూరం, నల్ల మిరియాల పొడితో నింపుకోవాలి. ఆ బోలు భాగంలో ఆవ నూనె పోసి ఒక కాటన్ విక్ చొంపించండి. మీ గదిలో ఒక మూలలో ఉల్లిపాయ దీపం ఉంచుకుని వత్తిని వెలిగించండి. 1 లేదా 2 నిమిషాల్లోనే ఫలితం మీకు తెలుస్తుంది. ఉల్లిపాయ దీపం వాసనకు దోమలు తలలు తిరిగి నేలపై పడతాయి. ఎందుకంటే దోమలు కర్పూరం, నల్ల మిరియాలు, ఉల్లిపాయల వాసనను తట్టుకోలేవు. వెంటనే ఎగిరిపోతాయి లేదా చనిపోతాయి. ఉల్లిపాయలు విడుదల చేసే కర్పూరం, ఆవాల నూనె, సల్ఫర్ సమ్మేళనాల వాసన దోమలను తరిమికొడుతుంది. ఈ పద్ధతి పూర్తిగా సురక్షితం. ముఖ్యంగా పిల్లలు లేదా వృద్ధులు ఉన్న ఇళ్లకు ఉపయోగపడుతుంది. ఈ ఉల్లిపాయ దీపం దోమలను వదిలించుకోవడానికి మీకు సహాయపడడమే కాకుండా దోమల నివారణ మందుల ఖర్చును కూడా ఆదా చేస్తుంది. శీతాకాలపు రాత్రులలో మీ ఇంటిని దోమల నుండి దూరంగా ఉంచడానికి ఇది ఒక సులభమైన మార్గం. దీన్ని ఒక్కసారి ట్రై చేయండి.